గాజువాకలో కోడిగుడ్ల మంత్రి అమర్నాథ్ ఓడిపోవడం తథ్యం. పల్లా శ్రీనివాస్ గాజువాకలో అత్యధిక మెజారిటీ గెలవబోతున్నారు. ఈ రోజు ఉదయం స్టీల్ ప్లాంట్లో సెక్టర్ ఫోర్ ఫైవ్లో ఇంటింటికి ప్రచారం చేసుకుంటా పల్లా శ్రీనివాస్ గారిని విశాఖపట్నం పార్లమెంట్ అభ్యర్థి భరత్ని గెలిపించాయని చెప్పి అనుకోవడం జరిగింది. ప్రజలు కూడా ముక్తకంఠంతో మేము టీడీపీకి ఓటేస్తామని చెప్పి చాలా స్పష్టతగా ఉన్నారు. ఈరోజు పులివెందుల సైత్యం జగన్మోహన్ రెడ్డి ఓడిపోతున్నారు. సొంత జిల్లాలోనే సొంత గడ్డ మీదే జగన్మోహన్ రెడ్డి గెలవలేనప్పుడు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో నూట డెబ్బై నాలుగు నియోజకవర్గాలు ఎలా గెలుస్తారో అడుగుతున్నాం. ఈ రోజు వైకాపా రౌడీయిజం, గోండాయిజం, అరాచకంతో రాష్ట్రం పూర్తిగా సర్వనాశనం చేసింది. మరి అలాంటి వ్యక్తి కావాలా? రాష్ట్ర అభివృద్ధి పడి తీసుకెళ్లే చంద్రబాబు కావాలా తేల్చుకోమని చెప్పి ప్రజలు పిలిపిస్తాను. ఈవేళ నాడు స్వతంత్రం రావాలని, స్వార్థం నశించాలని కుల మత వర్గ ఎలాగైతే పోరాడామో ఈ రోజు జగన్మోహన్ రెడ్డిని అంతం చేయడం కోసం ప్రతి ఒక్కరు ఒక సైనికంగా మారి ఈ రెండు రోజుల్లో ఆంధ్రప్రదేశ్లో we stand with Chandrababu Naidu అని చెప్పాలి. కూటమి ఉండమని చెప్తున్నారు. కేంద్రంలో మోడీ గారు పీఎం కాబోతున్నారు, రాష్ట్రంలో చంద్రబాబు సీఎం కాబో మనం చేస్తాను. ఈ రోజు జగన్ పాలన అయిపోయింది. ఇంకా ఎలక్షన్లు అయిన తర్వాత జగన్ రాష్ట్రంలో పారిపోతాడు. నిజంగా జగన్మోహన్ రెడ్డి దమ్ము ధైర్యం అంటే నువ్వు ఈ రాష్ట్రంలో మనం చేస్తాను. నువ్వు భయపడుతున్నావు కాబట్టి, ఓడిపోతున్నావు కాబట్టి ఈ రాష్ట్రం పాలన చూస్తున్నావు. అంటే మోడీ కూడా చెప్పారు, రేపు కొత్త రోజు రాగానే ఇంకా జగన్మోహన్ రెడ్డి శాసనం జైలు ఉండిపోతున్నాడు. సో నేను ఒకటే పిలిపేస్తాను ఐదుగురు ప్రజలందరికీ, దయచేసి ఈ ఎలక్షన్లు ఆంధ్రప్రదేశ్ చాలా కీలకమైన ఎలక్షన్లు, యువత కోసం, భావితరాల కోసం ఈ ఎలక్షన్ చాలా ముఖ్యమైన ఎలక్షన్లు. దయచేసి తెలంగాణలో ఓటర్లందరూ కూడా ఇప్పటికే బయలుదేరారు, మిగతా వారు కూడా బయలుదేరి ఆంధ్రప్రదేశ్ గౌరవం కాపాడమని చంద్రబాబు నాయుడు గారికి స్టాండింగ్ హానర్తో నూట డెబ్బై ఐదుకి నూట డెబ్బై సార్లు గెలిపించి ఆంధ్రప్రదేశ్ గౌరవం నిలబడని చెప్పి పిలిపిస్తున్నాను. జై హింద్.